నమస్తే వెల్కమ్ యూ నేను మీ రాజేష్ సో ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఏడున పెద్ద ఎత్తున వరంగల్ వేదికగా సిల్వర్ జూబ్లీ వేడుకలకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్ పార్టీ సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అధికారం కోల్పోయిన తర్వాత అనేక సమస్యలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని చుట్టుముడుతున్నటువంటి నేపథ్యం ఇట్లాంటి సందర్భాల్లో ఉన్నది కాస్త లేకుండా ఇప్పుడు కొత్తగా కొత్త తలనొప్పి కొంత ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఇప్పటికే అధికారం కోల్పోయి సతమతం అవుతున్నటువంటి గులాబీ పార్టీ నాయకులకు నియోజకవర్గాల్లో రోజు రోజుకు ఆధిపత్య పోరు పెరుగుతున్నట్టుగా కనిపిస్తోంది అదే అంతర్గత కలహాలతోటి ఇప్పుడు కంటి మీద కునుకు లేకుండా గులాబీ బాస్క్ చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది పార్టీ రజతోత్సవాల నేపథ్యంలో నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభను విజయవంతం చేసేందుకు జిల్లాలో నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో కూడా నేతల మధ్య ఉన్నటువంటి కలహాలు ఇవాళ బయటపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అంటే దీని ద్వారా ఖచ్చితంగా ఇంకా ఏఏ నియోజకవర్గాల్లో మేర అంతర్గత కలహాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు ఇవన్నీ అధిష్టానం దృష్టికి వచ్చిన సమయం వచ్చినప్పుడు వారే సర్దుకుంటారులే అనే ధోరణంతో ఉన్నట్టు తెలుస్తుంది ఇప్పటి నుంచే ఎందుకు బుజ్జగించడం సర్దు చెప్పడం అనే ధోరణిలోనే ఇప్పుడు హైకమాండ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే నియోజకవర్గాలను మనం చూసుకుంటే ముందుగా మానుకోట నియోజకవర్గం తీసుకుంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాజీ ఎంపీ మాలోత కవితల మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది ఇటీవల జరిగినటువంటి సమావేశంలో శంకర్ నాయక్ కవిత మధ్య ఆరోపణల పర్వం పార్టీ కేడర్ను ఆందోళనకు గురి చేసినట్టుగా తెలుస్తుంది అక్కడ వెయ్యి కుర్చీలు ఉండాలి ఎవరు తీసుకుపోయారు అని మాజీ ఎంపీ కవిత ఇంటికి తీసుకుపోయారా పార్టీ ఆఫీస్ నిర్మాణానికి అధిష్టానం ఇచ్చినటువంటి యాభై లక్షలు ఏమైనాయి అంటూ శంకర్ నాయక్ బహిరంగంగానే కవితను ఉద్దేశించి ఆరోపణ చేసి కొంత పార్టీ నేతలు ఇవాళ ఆరోపణ చేసినట్టుగా చెప్తారు ఆ దిశగా ఖచ్చితంగా వారి వ్యూరుల మధ్య పచ్చిగడ్డేస్తారు గ్గుమైన పరిస్థితి ఉంది ఇక డోర్నకల్ నియోజకవర్గం విషయం తీసుకుంటే అక్కడ కూడా మాజీ మంత్రులు రెడ్డి నాయక్ సత్యవతి రాథోడ్ల మధ్య ఆధిపత్య సాగుతున్నట్టు కనిపిస్తుంది గత నెల వరకు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ ఇప్పుడు మాజీగా మారిపోయారు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆమె ఇప్పటి నుంచే కొంత పావులు కదపడం కొంత గ్రౌండ్ సెట్ చేసుకోవడం మొదలుపెట్టినట్టుగా పార్టీ నాయకులు చెప్తున్నారు మరి గతంలో కూడా ఇదే నియోజకవర్గంలోని ప్రాంతాల్లో పర్యటించడంతో పాటుగా పార్టీ పెద్దల సూచనల మేరకు కొంత మేరకు తగ్గించిన తాజాగా తన రాజకీయ ఉనికి ప్రాతినిధ్యం కోసం పర్యటించడం కొంత మరొకసారి తిరిగి ప్రారంభించినట్టు తెలుస్తుంది దీంతో ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఆధిపత్యం పోరు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు ఇక భూపాలపల్లి నియోజకవర్గం విషయం తీసుకుంటే అక్కడ గండ్ర వెంకటరమణారెడ్డి శాసన మండలి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మధుసూధనాచారి మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి అక్కడ స్పష్టంగా ఉన్నట్టుగా బీఆర్ఎస్ టాక్ వినిపిస్తోంది తన ఓటమికి మన్సూదనాచారికి వ్యతిరేకంగా కార్యకలాపాలు కారణమని గండ్ర పలు మార్లు పార్టీ పెద్దలు ముఖ్య నాయకుల దృష్టికి తీసుకెళ్లినా పార్టీ వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం పైన కూడా ఆయన గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నట్లుగా అనుచరుల ద్వారా తెలుస్తోంది సో ఇక మధుసూధనాచారి మండల్లో ప్రధాన ప్రతిపక్షం నేత కావడంతో ఆయన ప్రోటోకాల్ విషయంలో కొత్త సమస్యలు వస్తాయని అంటున్నారు సో ఇప్పుడు హనుమకొండ విషయం తీసుకుంటే అక్కడ కూడా వినయ్ భాస్కర్ ఏనుగుల రాకేష్ రెడ్డి మధ్య అంతర్గత పోరు నడుస్తుంటగా స్పష్టమవుతోంది ఇది ఇప్పటి వరకు బయట కనపడకపోయినా వినయ్ భాస్కర్ తో కొంత అసహనానికి కూడా కొంత టాక్ సో ఇక విషయం తీసుకుంటే లో కూడా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అంజయ్ యాదవ్ మధ్య స్పష్టంగా ఈసారి టికెట్ తనకే అంటూ నవీన్ కుమార్ రెడ్డి తిరుగుతున్నారని పార్టీ పెద్దలు ఆయనకే ప్రాధాన్యత ఇచ్చేలా వ్యవహారాలు ఉన్నాయని అంజయ్ యాదవ్ వాపోతున్నట్లు తెలుస్తోంది మరి ఈసారి తన కొడుకు టికెట్ ఇప్పించుకునే పనిలో ఉన్నట్టుగా అంజయ్ యాదవ్ కనిపిస్తున్నారు మరి నవీన్ రెడ్డి వ్యవహారం విషయం లో సతమతం అవుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది దీంతో అక్కడ కూడా కొంత వివాదం భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది ఇక కలవకూర్తి నియోజకవర్గం మిషన్ తీసుకుంటే అక్కడ కూడా మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ వెంకటేష్ గుప్తల మధ్య ఇదే రకమైనటువంటి పోరు నడుస్తుంది వెంకటేష్ గుప్తా పార్టీ ప్రోగ్రామ్ లో చురుగ్గా పాల్గొంటున్నారు సామాజిక సేవ కార్యక్రమాల్లో సైతం చేపడుతూ ఉన్నారు మరి ఆయన పార్టీలోకి వచ్చినటువంటి కొత్తల్లో మిషన్ భగీరథ లాంటి కీలక పదవి కూడా ఆయనకి ఇచ్చారు మరి ఈ నేపథ్యంలో వచ్చేసారి టికెట్ తనదేన భావనలో ఆయన తన అనుచరులతో వెంటేసుకొని చెప్పుకుంటున్నారని పార్టీ నాయకులు చెబుతున్నారు దీంతో అక్కడ కూడా విభేదాలు భగ్గుమంటుంది ఇక నల్గొండ జిల్లా విషయం తీసుకుంటే నాగార్జున సాగర్ విషయం అక్కడ ఆ నియోజకవర్గంలో కోటిరెడ్డి నోమల భగత్ ఆలేరు నియోజకవర్గంలో మాజీ విప్ గొంగిడి సునీత మాజీ ఎమ్మెల్యే భిక్షమాయి గౌడ్ మధ్య కూడా ఆధిపత్య పోరు నడుస్తుంది ఇక మేడ్చల్ జిల్లా విషయం తీసుకుంటే అక్కడ కంటోన్మెంట్ లో బహునాయకత్వం అంటే మల్టిపుల్ లీడర్స్ కొంత పార్టీకి తలనొప్పిగా మారుతున్న తెలుస్తుంది అంటే చివరికి వారి మధ్య సయోధ్య సాధ్యం కాదని అంచనాకు వచ్చినటువంటి పార్టీ నాయకత్వం మల్కాజ్ ఎమ్మెల్యేని అక్కడ గా నియమించింది ఇక కుత్బుల్లాపూర్ విషయం తీసుకుంటే అక్కడ ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వివేక్ ఎమ్మెల్సీ శంబీపూర్ రాజుల మధ్య ఆధిపత్య ఎప్పుడు అంతర్గతంగా ఎప్పటి నుంచో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది కానీ బయటకైతే కనబడకుండా ఇద్దరు మేనేజ్ చేసుకుంటున్నారనే చర్చ బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి మనకు కనిపిస్తుంది సో మొత్తం మీద ఇట్లా వేడుకల నేపథ్యంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు ఒకసారిగా భగ్గుమంటూ ఉన్నాయి మరోవైపు చాలా నియోజకవర్గం ఇది కేవలం కొన్ని నియోజకవర్గాలు మాత్రమే చెప్పిన ఇట్లా చాలా నియోజకవర్గాల్లో పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు ఆ పార్టీకి తలనొప్పిగా మారుతున్నాయి ఇవి కనుక సెటరేట్ చేసుకోకపోతే భవిష్యత్ ఎన్నికల్లో ఖచ్చితంగా దెబ్బపడే అవకాశాలు ఉంటాయి దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా పార్టీ మీద పార్టీ లీడర్షిప్ మీద పార్టీ గెలవబోయే సీట్ల మీద కూడా స్పష్టంగా పడే అవకాశాలు ఉంటాయి అందుకనే ఖచ్చితంగా కేసీఆర్ ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టారు అంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి వ్యవహారాలే కొంత చూసి చూడటట్టుగా వదిలేసినటువంటి కేసీఆర్ ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఖచ్చితంగా పార్టీని స్ట్రీమ్ లైన్ లో పెట్టాలని కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఫర్ మోర్ ప్లీజ్ వాచ్ హ్యాష్